Hi hello friends, welcome back to my channel కథల్లో మీ తెలుగు అమ్మ. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు అయితే మేము తోటకూర వండుకోబోతున్నాము. తోటకూర పెసరపప్పు అనమాట. సామాన్యంగా ఎప్పుడు తోటకూర శనగపప్పు వండుతాను నేను. ఇప్పుడైతే పెసరపప్పుతో చేస్తున్నా. చాలా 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 బాగుంది. ట్రై చేయండి ఎవరన్నా కొత్తగా ట్రై చేయాలని అనుకుంటే కానీ. ముందుగా తోటకూర శుభ్రం చేసేసుకొని కడిగేసి 2-3 సార్లు ఏమీ లేకుండా నీట్గా కడుక్కున్న తర్వాత ఒక గిన్నెలో వాడబెట్టేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకుని సన్నగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లిపాయలు, కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ పెట్టేసుకున్నాను పక్కన. తోటకూర రెడీగా పెట్టేసుకున్న సన్నగా కట్ చేసుకుని ముందుగా కడుక్కుని అప్పుడు కట్ చేసుకుంటే అందులో విటమిన్స్, ప్రోటీన్స్ ఎవరు పిలిచినా వెళ్ళవన్నమాట. ఇంకా మన దగ్గరే ఉంటాయి, మనకే మన బాడీకే పడతాయి అన్నమాట. ఇప్పుడైతే కొంచెం నూనె వేసుకొని కొంచెం ఎక్కువ వేసుకోండి. 4 గరిటెలు వేసుకున్న గుంత గరిటెతో చిన్నది అది. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు అయితే వేసుకుందాం. కొన్ని ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లిపాయలు ఇలాంటి ఆకుకూరలకు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు నచ్చుతుంది, మరి మీకు ఎలా ఉంటుందో మీ ఉద్దేశాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడైతే ఎల్లుల్లిపాయలు వేసేసుకున్న బాగా మగ్గేలోపు మనం జీలకర్ర, మినపప్పు, ఆవాలు వేసేసుకున్న. శనగపప్పు ఉంటే కూడా వేసుకోండి, నా దగ్గర అయితే లేదు అందుకని వేయలేదనమాట. చూడండి ఎంత బాగా మగ్గిపోతున్నాయో. మంచిగా మగ్గేలోపే ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని బాగా వేపుకోవాలన్నమాట. మొత్తం మాడిపోకూడదు, లైట్గా వేగాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇంక ఇప్పుడు ఇది చిటాపటా అంటుంది, జాగ్రత్త, చెయ్యి జాగ్రత్తగా చూసుకోండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. గల్ఫ్ కంట్రీలో ఉండే వాళ్ళందరూ జాగ్రత్తగా పనులు చేసుకోండి, ఆరోగ్యం చూసుకోండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా వేపుకుంటున్నాం. ఈ తోటకూర వీడియో చేయాలనే తెప్పించుకున్నాను నేను, నిన్న తెప్పించాను. ఇంక ఈరోజు అయితే చేస్తాను అనమాట. టైం కుదరదండి ఎక్కువ, అక్కడ వాళ్ళకి పనులు చేసి మనం వీడియో చేసుకోవాలంటే చాలా కష్టమైపోతుంది. మనకు వండుకొని తినడానికే టైం దొరకదు అసలు. ఇంకా అప్పుడప్పుడు టైం చూసుకొని ఇంకా నేను ఇలా వీడియోలు చేసుకుని నాకు ఇష్టం అనమాట. వంటలు చేయడం అన్నా వీడియోలు చేయడం అన్నా నాకు చాలా చాలా ఇష్టం. అందుకే ఇలా పచ్చళ్ళు అయితే ఇంకా ఎక్సలెంట్గా చేస్తాను నేనైతే. ఇప్పుడు పెసరపప్పు కూడా వేసేసుకోవాలి. వేసినాక బాగా వేపుకోవాలి. పెసరపప్పు రంగు మారాలన్నమాట మనకి. ఉడుకుతుంది, సేమ్ టైం వేగుతుంది కూడా. చాలా టేస్ట్ ఉంది అయితే, సూపర్ ఉంది. తోటకూర ఉత్తి తినని వాళ్ళు ఇలా పెసరపప్పుతో ట్రై చేయండి, చాలా చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇంకా మీ ఫేవరెట్ కూర అయిపోతుంది ఇది, ఎప్పుడు ఇదే వండుకుంటారు అనమాట, అంత బాగుంది. ఇంకా మూత పెట్టి మగ్గిచ్చేసుకుని ఇక చూడండి కలర్ మారిపోయింది కదా. కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా వేపుకోవాలన్నమాట.
చూస్తా ఉంటే ఈ పొడి కూర తినేయచ్చు. దీంట్లో కొంచెం కారం వేసుకొని, ఇంకా లేకపోతే మనకు పచ్చిమిర్చి ఎండుమిర్చితో కారం సరిపోద్ది అనుకుంటే ఇలా డైరెక్ట్గా కూడా తినేయచ్చు. తోటకూర వేసుకోకపోయినా కూడా చాలా బాగుంది. ఇలా కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంది. ఇప్పుడు తోటకూర వేసుకొని బాగా ఫ్రై చేసి మగ్గించుకోవాలి. మూత పెట్టేసి బాగా మగ్గిన తర్వాత మూత తెరిచి చూస్తే చూడండి ఎంత బాగుందో. నేనైతే ఇందులో కారం వేరే వేయట్లేదు, పచ్చిమిర్చి ఎండుమిర్చితోనే సరిపోతుంది నాకైతే. మీరు తినే కారాన్ని బట్టి ఇంకా కొంచెం కారం మసాలా వేసుకుంటే వేసుకోండి. ఇది అసలు మసాలా లేని కూర అనమాట. చాలా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్, ఇష్టంగా తింటారు మీ ఇంట్లో వాళ్ళు. ఇలా వండి పెట్టండి ఒకసారి, ఇంకా ఈ కూరనైతే వదలరు అనమాట. ట్రై చేయండి తప్పకుండా.